ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః.
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం mangalagouri vratham గురించి చెప్పుకుందాం. వివాహ సమయంలో వధువు చేత ముందుగా గౌరీ పూజ చేయిస్తారు. వివాహమైన తర్వాత నూతన వధువు చేత శ్రావణ మాసంలో మంగళవారం నాడు mangalagouri vratham చేయిస్తారు. ఈ వ్రతం చేయడం వల్ల దీర్ఘ సుమంగళిగా పుత్ర పౌత్రాదులతో సిరి సంపదలతో సుఖంగా ఉంటారు. శ్రావణ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తే అన్ని మంగళవారాలు mangalagouri vratham ఆచరిస్తారు. మొదటిసారి నూతన వధువు ఈ వ్రతాన్ని పుట్టింటి వారి ఇంట్లో జరుపుకోవాలి. తర్వాత నాలుగు సంవత్సరాలు అత్తవారింటిలో జరుపుకోవాలి. అంటే ఒక స్త్రీ తన జీవితకాలంలో తప్పకుండా ఐదు సంవత్సరాలు శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం mangalagouri vratham ఆచరించాలి. పార్వతీదేవి అనేక వర్ణాలు కలిగి ఉండేది. పార్వతీ అవతారంలో అమ్మవారు నల్ల కలువ వర్ణంలో ఉండేది. ఒకసారి శివుడు పార్వతీదేవిని సతీదేవిలా కాకుండా నలుపు వర్ణంలో ఉన్నావు అని అంటాడు. ఆ మాటకి అలిగినటువంటి అమ్మవారు తపస్సు చేసి తన శరీరాన్ని నలుపు వర్ణం కాకుండా తెలుపు వర్ణంలోకి అంటే గౌరవర్ణంలోకి వచ్చేలా చేసుకుంటుందన్నట్లు. అంటే అమ్మవారు తెలుపు వర్ణాన్ని ధరించింది. అమ్మవారు గౌరవర్ణం ధరించినటువంటి రోజు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి మంగళవారం. అమ్మవారు గౌరవర్ణంలోకి అంటే తెలుపు వర్ణంలోకి మారడం వల్ల అమ్మని గౌరీ అని అంటారు. ఒకసారి శివపార్వతులు మానవులని రక్షించాలి అని అనుకున్నారు. గౌరీదేవి శ్రావణ మాసంలో ప్రతి మంగళవారం రోజున భూసంచారం చేసి తాను చెప్పిన విధంగా చేసినటువంటి స్త్రీలను అనుగ్రహిస్తాను అని చెప్పింది. అమ్మవారు భూలోకంలో అగస్త్య మహర్షి భార్య అయినటువంటి లోపాముద్ర ద్వారా mangalagouri వ్రతాన్ని వ్యాపించేలా చేసింది. ఈ mangalagouri vratham చేసిన వారి ఇంట్లో గౌరీదేవి కొలువై ఉంటుంది. స్త్రీలకి శాశ్వతంగా ముత్తైదువగా ఉండే వరాన్ని ఇస్తుంది. శ్రావణ మంగళవారం నాడు చేయాల్సినటువంటి విధి విధానాలు. కొత్తగా పెళ్లి అయినటువంటి స్త్రీలు తప్పనిసరిగా శ్రావణ మాసంలో మంగళవారం mangalagouri వ్రతాన్ని ఆచరించాలి. పెళ్ళైన దగ్గర నుండి ఐదు సంవత్సరాలు విడిచిపెట్టకుండా చేసుకోవాలి. ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించాలి. నుదిటిన బొట్టు పెట్టుకోవాలి. ముందుగా గణపతిని పూజించాలి. ఆ తర్వాత మళ్ళీ కొత్త వస్త్రాలను ధరించాలి. అంటే గణపతిని పూజించాక ఆ వస్త్రాలను తీసివేసి వేరే వస్త్రాలను ధరించాలి. ఎందుకంటే mangalagouri వ్రతాన్ని చేసేప్పుడు కట్టుకున్నటువంటి వస్త్రాలని మళ్ళీ వేరొక వ్రతానికి వాడకూడదు కాబట్టి. మంగళవారం అమ్మవారిని పూజించాలి. గౌరీదేవికి షోడశోపచారాలు చేయాలి. వ్రతకథ చదవాలి. అమ్మని భక్తి శ్రద్ధలతో పూజించాలి. పూజ అనంతరం సాయంత్రం కానీ శనగలను, చలిమిడిని వాయనంగా ఇవ్వాలి. ముత్తైదువలకి పసుపు, గంధం పూసి తమలపాకులు, వక్కలు, అరటిపండ్లు, గాజులు, వస్త్రాలతో తాంబూలం ఇవ్వాలి. వారి ఆశీర్వాదం తీసుకోవాలి. నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. బాగా పొగ వచ్చేలా చేసి ఆ పొగపై ఒక ఇనుప గరిటెను పెట్టి ఆ నల్లని పొగ ఆ గరిటెకి పట్టేలా చేయాలి. అలా గరిటెకు పట్టినటువంటి నల్లని మసిని కంటికి కాటుకలాగా రాసుకున్నట్లయితే కంటికి సంబంధించినటువంటి వ్యాధులు తొలగిపోతాయి.
ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని నొక్కి ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. ఈ వీడియోని చూసినందుకు మీకు ధన్యవాదాలు.